జటాయువుకి ఉత్తమ గతులను కల్పించినటువంటి రామచంద్రమూర్తి లక్ష్మణ సహితుడై సీతాన్వేషణం చేస్తూ అరణ్యంలో ప్రవేశించినటువంటి ఘట్టాన్ని మీకు నిన్న వివరిస్తున్నాను నేను. ఆ సీతమ్మని వెతుకుతూ వాళ్ళు నైరుతి దిశగా ముందుకి సాగిపోయారు. దండకారణ్యం నుంచి 3 క్రోసుల దూరం ప్రయాణించి క్రౌంచారణ్యము అనేటటువంటి అరణ్యంలోకి చేరుకున్నారు. ఒక అరణ్యం కన్నా ఒక అరణ్యం దారుణమైనటువంటి స్థితి. దారుణము అంటే మనుష్యులు తిరగడానికి యోగ్యమైనటువంటి అరణ్యములు కావు. అంత విపరీతంగా చెట్లు, పొదలు, తుప్పలు, క్రూరమృగాలు, సర్పాలతోటి నిండిపోయినటువంటి అరణ్యాలు. ఆ సీతమ్మ తల్లిని అన్వేషిస్తూ వాళ్ళు ఆ క్రౌంచారణ్యంలోకి ప్రవేశించారు. ఆ క్రౌంచారణ్యం నుంచి మళ్ళీ 3 క్రోసుల దూరం ప్రయాణం చేసి మతంగ మహర్షి ఆశ్రమానికి క్రౌంచారణ్యం యొక్క చివరి భాగానికి మధ్యలో ఉన్నటువంటి వేరొక వనంలోకి ప్రవేశించారు. ఆ వనం చాలా మృగపక్షి సంకీర్ణమై ఉంది, చీకటిగా ఉన్నటువంటి అరణ్యం. అక్కడ వాళ్ళకు ఒక పెద్ద గుహ ఒకటి కనపడింది. ఆ గుహ సమీపంలోకి వెడితే గాఢాంధకారంతో కూడుకున్నటువంటి ఆ గుహ ముందు ఒక రాక్షసి ఒక ఆమె నిలబడి ఉంది. భయదామల్పసత్వానాం భీభత్సాం రౌద్రదర్శనాం లంబోదరైం తీక్ష్ణదంష్ట్రాం కరాళాం పరుషత్వచం. వాల్మీకి మహర్షి రచన, ఆ శ్లోకాలు అద్భుతంగా ఉంటాయి. ఆయన అంటారు, భయదాం అల్పసత్వానాం. అల్పసత్వము అంటే తక్కువ బలం కలిగినటువంటి వాళ్ళకి, తక్కువ బలం కలిగినటువంటి వాళ్ళకి ఆవిడ భయంకరమైనది. అంటే అది ఆవిడ స్వభావం. తనకన్నా కొంచెం తక్కువ బలం ఉన్న వాళ్ళు కనపడితే ఆవిడ వేధిస్తుంది, వాళ్ళని చాలా దుఃఖపెడుతుంది. ఎందుకని అంటే అది ఆవిడ సహజమైనటువంటి ప్రవృత్తి. తనకన్నా తక్కువ బలం వాళ్ళు కనపడితే ఆదరించడమో వాళ్ళని రక్షించడమో ఆవిడకు ఉండేటటువంటి లక్షణం కాదు. రాక్షసత్వము అంటే ఇంకేదో అని మీరేమనుకోక్కర్లేదు. కలియుగంలో ఒక పెద్ద విచిత్రం ఒకటి ఉంది. త్రేతాయుగం వాటిల్లో అయితే రాక్షసుల యొక్క ఉపాధులు తెలిసిపోయేవి. ఒక భయంకరమైనటువంటి శరీరం, ఏదో పెద్ద పొట్ట, నోరు, దంష్ట్రలు అవిని. కలియుగంలో బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరం ఏమిటంటే రాక్షసుడెవరో మనుష్యుడెవరో తెలియదు, ప్రవృత్తి చేత తెలియాలి. కానీ తెలుసుకునే లోపలే ప్రమాదం వచ్చేస్తుంది. కనుక ఇప్పుడు ఆవిడ భయదాం అల్పసత్వానాం, తనకన్నా తక్కువ బలం ఉన్నటువంటి వారి పట్ల చాలా క్రోధంతో అవతల వారిని దుఃఖపెట్టేటట్టు ప్రవర్తిస్తుంది. అంటే తనకన్నా ఎక్కువ బలం ఉన్న వాళ్ళు కనపడితే తాను పారిపోతుంది. ఇది దాని అర్థం. అంటే ఆ జీవితానికి ఒక రుజువర్తన కానీ, ఆ జీవితానికి ఒక పంథా కానీ ఏమీ లేవు. మనకన్నా బలవంతుడు కనపడ్డాడు, వాడు మనకేదో ఇబ్బంది పెట్టాడు, పారిపోవడం. మనకన్నా తక్కువ బలం వాడు కనపడ్డాడు, వాడిని ఏడిపించడం. ఈ ఏడిపించేటప్పుడు సిగ్గేయదు, ఆ ఓడిపోయినప్పుడు సిగ్గేయదు. రెండు చోట్ల సిగ్గు లేకపోతే అవమానము ఇలాంటివి ఉండవు. ఎప్పుడూ ఉండేది ఏమిటి అంటే రెండు కాలముల యందు కూడా దుఃఖపెట్టే ప్రయత్నం ఉంటుంటుంది. ఆ ప్రయత్నంలో తను విజయం సాధిస్తే విజయం సాధిస్తుంది, విజయం సాధించకపోతే వెళ్ళిపోతుంటుంది. ఇక్కడ ఈవిడకి శూర్పణఖకి ఒక్క తేడా ఒకటి కనపడుతుంది. అరణ్యకాండలో మహర్షి ఇద్దరికి ముకుచెవులు కోయిస్తారు ఆడ రాక్షసులకి. అందులో ఒకరు శూర్పణఖ, ఒకరు అయోముఖి. ఇద్దరు రాక్షసి అయినటువంటి వారే. కానీ ఒకరు పగ పెంచుకునే తత్వం ఉన్నవారు, ఒకరు పగ పెంచుకోకుండా అవకాశం దొరికితే ఏడిపిస్తారు, అవకాశం దొరకకపోతే పారిపోతారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఒకరికన్నా ఒకరు ప్రమాదం తక్కువ అని కానీ, ఒకరికన్నా ఒకరు ప్రమాదం ఎక్కువ అని కానీ చెప్పడం కొంచెం కష్టం. ఎందుకంటే పగ పెంచుకునే స్వభావము ప్రమాదకరమే. పగ పెంచుకోకుండా తనకన్నా తక్కువ బలవంతుడు కనపడితే ఆ తక్కువ బలవంతుడిని నిగ్రహించడం కూడా ప్రమాదకరమే కదా. ఎక్కువ బలవంతులు కదా అని చెప్పి వచ్చి వాళ్ళకి ఏమైనా వాళ్ళు వచ్చి వీళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు అప్పటికి పారిపోతారు. పారిపోయారని జాడ్యమో సమస్య వదిలిపోయినట్టు కాదు, మళ్ళీ వస్తూ ఉంటారు. ఎప్పుడు తెలుస్తుంది తనకన్నా అధిక బలవంతుడని? తను ఓడిపోతే. ఓడిపోతే ఏమైనా సిగ్గుంటుందా? ఏమీ ఉండదు, మళ్ళీ వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుంది? మళ్ళీ ఇంకోటి దొరికితే మళ్ళీ వస్తుంది. మళ్ళీ వాడు అధిక బలవంతుడైతే మళ్ళీ వెళ్ళిపోతుంది, తక్కువ బలవంతుడైతే ఇబ్బంది పెడుతుంది. అంటే ఆ మనస్తత్వం ఎటువంటిది అంటే దానికి మార్పు అన్నది కానీ పాఠం నేర్చుకోవడం అన్నది కానీ ఏమీ ఉండదు. సమాజంలో తాను తిరుగుతూ సమాజంలో ఉండేటటువంటి వ్యక్తులతో తాను ప్రతిరోజు సమన్వయం అవుతూ కూడా తాను ఏ పాఠాన్ని తన జీవితంలో జరిగినటువంటి సంఘటనల నుంచి నేర్చుకోకుండా ఒకే రకమైన మోసపోసిన జీవితంతో బతికేస్తూ అవకాశం దొరికినప్పుడు నేను గొప్పవాణ్ణని, అవకాశం లేనప్పుడు తను తక్కువ వాణ్ణన్న బాధ లేకుండా పారిపోయేటటువంటి మనస్థితితో సరిపెట్టుకోగలిగినటువంటి స్థితి ఉన్నవాళ్ళు ఎవరైనా అయోముఖీతత్వంలోకే వస్తారు. అంతకన్నా ఇంకా కొంచెం చెప్పడం కష్టం. మీకు సమాజంలో ఇటువంటి వాళ్ళు ఉండరని మీరు అనుకుంటున్నారా? చాలామంది ఉంటారు.
బలవంతుడు కనపడితే ఓడిపోతారు, వాళ్ళకేం సిగ్గు ఉండదు. నిన్ననింత మన ఎదురుగుండా వాళ్ళకి జరిగిన అవమానానికి మనం సిగ్గుపడతాం. అరే నిజంగా రేపు ఎలా తలెత్తుకు తిరుగుతాడరా, ఎలా కనపడతాడరా, మళ్ళీ ఇంత అవమానం పొందాడు నిన్న అని. ఆయన తర్వాత రోజు పొద్దున్న ఎలా వస్తాడో తెలుసా? అసలు ఆ సంఘటనే జరగనట్టు వస్తాడు ఆయన. చాలామంది ఉంటారు ఇలాగా. అంటే పేర్లు పెట్టి చెప్పడం బాగుండదు, మీరు గ్రహించగలరు. ఉద్ధతితో ప్రవర్తిస్తారు, ఎక్కడో దెబ్బతింటారు, తిని సిగ్గుపడడం ఏమీ ఉండదు. మనకన్నా చాలా సంతోషంగా ఉంటాడు ఆయన. అదేంటి అవమానం పడ్డాడు కదా, నేను రాత్రి నిద్రపోన్నాడు పాపం కుమిలిపోతున్నాడేమో అని మీరు పలకరించడానికి వెళ్ళారనుకోండి, ఆయన మిమ్మల్ని ఎలా పలకరిస్తాడో తెలుసా? అంత బాధపడతాం ఎందుకో దానికి అంటాడు. మన అడుగుతాడు, బాధపడతాం ఎందుకు దానికి, అది పెద్ద విశేషం ఏముంది అంటాడు. ఒకవేళ అతను విజయం సాధించాడు అనుకోండి, మీరు అసలు పట్టుకోనే లేరు. ఈ మనప్రవృత్తి అత్యంత ప్రమాదకరం, అది ఎప్పటికీ ఏమీ తెలుసుకోలేదు. వీళ్ళ వల్ల ప్రమాదం ఎక్కడొస్తుందంటే వాళ్ళకేం ఉండదు. వాళ్ళకి ఒక రకంగా వాళ్ళకి ఏమిటంటే ఎప్పుడూ అలాగే గడిపేస్తూ జీవితాన్ని జీవించేస్తూ ఉంటారు. వాళ్ళని అంటి పెట్టుకుని ఉన్న వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఏంట్రా వీడికి మానవమానాలు లేవు, వీడితో ఉండడం. ఆయనకు కొడుకున్నాడు అనుకోండి, ఆ కొడుక్కి మానావమానాలు ఉన్నాయనుకోండి, ఆయన చాలా ఇబ్బంది పడతాడు. మా నాన్నగారు చెప్పలేడు తండ్రికి, మా నాన్నగారు ఏమీ తెలుసుకోరు, ఎప్పుడూ ఇలాగే ప్రవర్తిస్తారు, ఇది చాలా కష్టంగా ఉంది అని తను బరువు అవుతూ ఉంటాడు. తను బరువు అయ్యేటటువంటి పరిస్థితి మంచి ప్రవర్తన కాదు, అది దిద్దుకోవాలి. ఎవరైనా సరే దిద్దుకోవలసి ఉంటుంది దాన్ని. శ్రీరామాయణం కేవలం ఒక జరిగిపోయినటువంటి కథ అని మీరు వినాలి అనుకుంటే, రామచంద్రమూర్తి ఒక నరుడిగా అవతారాన్ని స్వీకరించి ఈ పాత్రలన్నిటితోటి సమన్వయం కావలసినటువంటి అవసరం ఆయనకి లేదు. వాల్మీకి మహర్షి ఇన్నిటిని గ్రంథస్థం చెయ్యక్కర్లేదు, ఆయన కొన్ని కొన్ని వదిలిపెట్టేసేయచ్చు. అయోముఖీ వృత్తాంతం మీరు విన్నప్పుడు పైకి ఎలా అనిపిస్తుందంటే, కేవలం కథాభాగం కింద వింటే ఈ పాటి దానికి అసలు అరణ్యకాండలో ఈ స్థానం అవసరమా అనిపిస్తుంది. కానీ మీరు లోతుగా తరచి చూస్తే ఒక మనిషి తనని తాను దిద్దుకోవడానికి ఏవేవి అవసరమో అవన్నీ మనకి రామచంద్రమూర్తి చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు లంబోదరీం తీక్ష్ణదంష్ట్రాం కరాళాం పరుషత్వచం, ఆవిడ చాలా పెద్ద కడుపు కలిగినటువంటిది, పెద్ద పెద్ద కోరలు ఉన్నాయి, చాలా పరుషమైనటువంటి అంటే మందమైనటువంటి చర్మము కలిగినటువంటిది. ఇప్పుడు ఆవిడ ఏం చేస్తూ ఉంటుంది అంటే భక్షయంతీం మృగాన్ భీమాన్ వికటాం ముక్తమూర్ధజాం. ఆమె భయంకరమైన నవ్వు నవ్వుతూ కనపడినటువంటి మృగములు ఏం దొరికితే ఆ మృగముల్ని తింటూ ఉంటుంది. వికటాం, వికటమైనటువంటి నవ్వు నవ్వుతూ ఉంటుంది. ముక్తమూర్ధజాం, కేశములు సంస్కరింపబడి ఉండవు, ఆ జుత్తంతా విరబోసుకుని ఉంటుంది.
ఇది ఒక దారుణమైనటువంటి ప్రవృత్తి. నేను మన్నింపబడదను కాక, నేను రామాయణం చెప్తున్నానంతే, నేను ఇంక ఎవరిని ఉద్దేశించి చెప్పడము నా ఉద్దేశ్యం కాదు. స్త్రీ కేశపాశం కింద కట్టబడి ఉండి తీరాలి అని శాస్త్రవాక్కు. స్త్రీ కేశపాశం కింద కానీ చల్లుకుపోయి ఉంటే, విచ్చుకుపోయి ఉంటే అది దేశానికి కూడా అరిష్టం అని, అంతే, అంతకన్నా ఇంకా అక్కర్లేదు. కాబట్టి భక్షయంతి మృగాన్ భీమాన్ వికటాం ముక్తమూర్ధజాం, ఆమె జుత్తు చల్లుకుపోయి ఉంది, అదే రాక్షసీత్వము అన్న మాటకు అర్థం. అంటే తను బాగున్నానని తను అనుకుంటే చాలు, దాని వల్ల ఆ అపచారం వల్ల ఇతరులు పోయినా తను పట్టించుకోక్కర్లేదు. అహం తయోముఖీ నామ లాభస్తే త్వమసి ప్రియ నాథ పర్వతకూటేషు నదీనాం పులినేషు చ ఆయుష్శేషమిమం వీర త్వం మయా సహరంసిసే. ఆవిడంటుంది నా పేరు అయోముఖి. ఆవిడ దృష్టి లక్ష్మణమూర్తి మీద పడింది, రామచంద్రమూర్తి మీద పడలేదు. ముక్కు చెవులు కోయించుకునే వాళ్ళందరి దృష్టి లక్ష్మణుడి మీదే పడుతుందో ఏమో మరి. ఆవిడంది నీవే నాకు తగినటువంటి భర్తవి అంతే, ఆవిడే నిర్ణయం చేసుకుంది. శూర్పణఖ ఎలా నిర్ణయం చేసుకుందో అలాగే ఆవిడే నిర్ణయం చేసుకుంది. కాబట్టి ఇక నువ్వు శేష జీవితం అంతా కూడా సంతోషంగా నాతో ఆ నదుల యొక్క ఒడ్ల యందు పర్వత శిఖరముల యందు విహరిస్తూ సంతోషంగా గడుపుదువుగానివి. కాబట్టి నువ్వు నాతో సంతోషంగా గడపడం కోసం రా, మన ఇద్దరం భార్యాభర్తలమై గడుపుదాం అని ఆమె లక్ష్మణుణ్ణి పట్టుకుంది. పట్టుకుంటే ఏవముక్తస్తు కుపిత ఖడ్గముద్ధృత్య లక్ష్మణ కర్ణనాసే స్తనౌ చాస్య నిచకర్తారి సూదనః. ఆ పట్టుకున్నటువంటి అయోముఖి యొక్క ముక్కు, చెవులు, స్తనములు వీటిని తన కత్తి పెట్టి ఆయన తెగ కోసేశాడు. తెగ కోసేస్తే ఆవిడ లక్ష్మణుణ్ణి విడిచిపెట్టేసింది. విడిచిపెట్టేసి అరణ్యంలోకి పెద్ద రవం చేస్తూ ఏడుస్తూ నెత్తురు కారిపోతూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అంటే యుక్తాయుక్త విచక్షణ లేనటువంటి నడవడితో తను కామిస్తే చాలు ఇతరుల యొక్క అభిప్రాయముతో సంబంధం లేకుండా బలవంతులు కనపడితే పరాభవింపబడి, బలహీనులైతే తననుకున్న కామాన్ని చెల్లించుకుంటూ జీవితం గడపగలిగినటువంటి నీచమైన ప్రవృత్తి కలిగినటువంటి స్థితిలో ఉన్న ఒక ప్రాణి. కాబట్టి ఇక అయోముఖి ఈ కాండలో ఏం మనకు కనపడదు ఆవిడ. కాబట్టి ఆవిడ అలా ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఎందుకు శ్రీరామాయణంలో ఈ పాత్ర కనపడింది అన్నదాన్ని మీరు గమనించవలసి ఉంటుంది. మొదట శూర్పణఖకి ముక్కు చెవులు తెగిపోతాయి, ఇక్కడ అయోముఖికి ముక్కు చెవులు తెగిపోతాయి. కానీ ముక్కు చెవులు తెగితే మనం ఉలిక్కి పడతాం. ఎందుకంటే శ్రీరామాయణంలో అరణ్యకాండ మొదట్లో ఒక ఆడదాని ముక్కు చెవులు ఇలా కామంతో వస్తేనే కోసిన కారణానికి సీతాపహరణం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కోశాడు, ఏమవుతుందో అని అనిపిస్తుంది. కానీ ఏమవదు, అయోముఖి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రెండిటి మధ్యలో ఉండేటటువంటి తేడాని మీరు గమనించవలసి. ఆవిడది పగ, ఈవిడిది పగా ప్రతీకారము పెంచుకుని సాధించేటటువంటి మనస్తత్వం కాదు. లక్ష్మణస్తు మహాతేజాః సత్వవాన్ శీలవాన్ శుచి అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం భ్రాతరం దీప్త తేజసం. మీరు శ్రీరామాయణాన్ని చదివేటప్పుడు చాలా ధర్మ సూక్ష్మములను గ్రహించవలసి ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది రామాయణం. అందుకే రామాయణం జీర్ణమైతే అన్నగారిని గౌరవించే తమ్ముడు కనపడితే మీకు ఒంట్లో పులకింత వస్తుంది. లక్ష్మణస్తు మహాతేజాః సత్వవాన్ శీలవాన్ శుచి. ఆయన రామచంద్రమూర్తితో మాట్లాడుతున్నాడు. ఎవరు? లక్ష్మణుడు. అయోముఖి పారిపోయింది, ఇద్దరూ నడుస్తున్నారు. ఇప్పుడు అకస్మాత్తుగా ఆయనకి ఏదో రాముడితో మాట్లాడాలి అని అనిపించింది. ఎలా మాట్లాడేటో తెలుసా అండి? ఇలా ఎడంచేత్తో రామ అని పిలిచి కూడా మాట్లాడచ్చు మాట్లాడాలంటే. కానీ ఆయన ఎలా మాట్లాడాడంటే అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం. ఆయన మాట్లాడేటప్పుడు అంజలి ఘటించి రాముడితోటి అన్నయ్య అని ఇలా నమస్కారం చేసి మాట్లాడతాడు. ఎందుకంటే చాలా చోట్ల చెప్పుకున్నాడు లక్ష్మణుడు, నేను రాముణ్ణి అన్నగా చూడను, రాముణ్ణి నా గురువుగా చూస్తాను. అందుకని ఎప్పుడూ అంత గౌరవంతోనూ ఉంటాడు. అందుకే రామాయణం బాగా అనుభవించకుండా రామాయణంలోది ఏదీ గీసే ప్రయత్నం చేయకూడదు. అలా ప్రయత్నం చేస్తే ఏమవుతుందో తెలుసా అండి, చూసిన వాళ్ళకి అలా ఉంటాయిలా ఉంది అందులో ఉన్న వ్యక్తిత్వాలు అని అనిపిస్తుంది. శబరి పళ్ళు తీసుకొచ్చి రాముడికి పెడుతుంటే, రాముడు పుచ్చుకుంటుంటే రాముడు కూర్చున్న అరుగు మీద లక్ష్మణుడు ఎడంకాలు ఎత్తి పెట్టినట్టుగా ఉందనుకోండి ఒక ఫోటో. అలా ఉంటాడా ఎప్పుడైనా లక్ష్మణుడు? అవి ఏమవుతాయంటే చూసే వాళ్ళ హృదయాల్లో తప్పు భావాలు నింపుతాయి. కాబట్టి శ్రీరామాయణాన్ని జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. గమనించకుండా చేతిలో కళ ఉండడం వేరు, రామాయణాన్ని గీయడం వేరు. రామాయణాన్ని గీయాలి అంటే రామాయణం చదివి రామాయణం గురించి కొంత అధికారం ఉండాలి. రామాయణంలో ఉండేటటువంటి వ్యక్తిత్వాలు బహు విశిష్టమైనవి. అంత విశిష్టమైనటువంటిది అందులో అటువంటి ఘట్టాల గురించి ఏదైనా కూర్పు చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నేను దేన్ని దృష్టిలో పెట్టుకున్నానో మీరు గమనించి ఉంటారు. కాబట్టి ఇప్పుడు అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం భ్రాతరం దీప్త తేజసం, అంజలి ఘటించి రామచంద్రమూర్తితో మాట్లాడుతున్నాడు. స్పందతే మే దృఢం బాహు ఉద్విగ్నమివ మే మనః.
ప్రాయశశ్చాప్యనిష్టాని నిమిత్తాన్యుపలక్షయే. నేను మీతో తరచూ ప్రస్తావన చేస్తూ ఉంటాను, శ్రీరామాయణం ఒక ధర్మశాస్త్రం, శ్రీరామాయణం పరిపాలనా శాస్త్రం, శ్రీరామాయణం జ్యోతిష శాస్త్రం, శ్రీరామాయణం శకున శాస్త్రం. మీరు ఎలా చూస్తే రామాయణం మీకు అలా కనపడుతుంది. కాదు, పక్షుల గురించి తెలుసుకోవాలా రామాయణం చదవచ్చు, పర్వతాల గురించి తెలుసుకోవాలా రామాయణం చదవచ్చు, భౌగోళిక శాస్త్రం పరిశీలనం చేయాలా రామాయణం తెలుసుకోవచ్చు, మృగముల గురించి తెలుసుకోవాలా శ్రీరామాయణం చదువుకోవచ్చు. మీరు ఏది తెలుసుకోవాలన్నా రామాయణం చదువుకుంటే మీకు అందులో తెలియని ఉండవు. ప్రతి శ్లోకము అమృత భాండమే. ప్రతి శ్లోకంలో మహర్షి సందేశాన్ని నింపి ఉంచుతారు. అందుకే ఆయన ఈయనతో మాట్లాడాడు అని ఆయన చెప్పరు. అలా చెప్పడం చాలా తేలిక, అలా చెప్పరు. మాట్లాడేటప్పుడు ఎలా నిలబడి మాట్లాడాడు చెప్తారు. ఒక ఆయన వచ్చాడు, ఎవరు ముందు లేచారు, ఎవరు తర్వాత లేచారు, ఎవరు ఎవరికి అర్ఘ్యం ఇచ్చారు, పాద్యం ఇచ్చారు, ఎవరు ఎవరితో ఏ ప్రశ్న వేశారు, ఎవరు ఎలా జవాబు చెప్పారు. ఒక సంఘటన అయిపోయిన తర్వాత రాముడు అన్ని లక్ష్మణుడికి చెప్తూ ఉంటాడు. రాముడు లక్ష్మణుడికి చెప్పేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చదవాలి ఆ సర్గని. అందులో ఒక అత్యుత్తమమైనటువంటి సందేశం ఒకటి ఉంటుంది. రాముడు ఒక సర్గ చివర ఒక వ్యక్తితో తాను చూసి మాట్లాడి వెళ్ళిపోయేటప్పుడు లక్ష్మణుడితో చెప్తాడు, చూసావా లక్ష్మణ, ఇవాళ మనం ఇది చేశాం కదా, దీనివల్ల ఇది అన్నమాట ఫలితం అంటాడు. గురువుతో తిరిగేటటువంటి శిష్యుడికి అందే మహోత్కృష్టమైన ప్రయోజనం అదే. మీరు ఎన్నో శాస్త్రాలు మధిస్తే తప్ప అందనటువంటి విషయం అలవోకగా అందిపోతుంది. ఎందుచేతనంటే ఆయన అనుభవించి ఉన్నాడు, ఆయన చదివి ఉన్నాడు, ఆయన మీకు అలా అందించేస్తుంటాడు. ఆయన నడవడిని మీరు గమనిస్తుంటే చాలు, మీకు అవన్నీ అందిపోతుంటాయి, చాలా తేలిగ్గా అందిపోతుంటాయి. ఇది ఒక గురువు వెనకాతల ఉండేటటువంటి శిష్యుడికి ఎలా ఉంటుందో, ప్రాజ్ఞుడైన అన్నగారిని గురువుగా భావించి వెడుతున్నటువంటి లక్ష్మణుడికి అందుతున్న ఐశ్వర్యం అది. అది తరిగిపోని చెరిగిపోని ఐశ్వర్యం. అందుకే రాముడితో కలిసి ఉండడమే ఆయన ఐశ్వర్యం. అందుచేత లక్ష్మణుడు అయ్యాడు. కాబట్టి చూడండి, ఇప్పుడు ఆయన అంటున్నాడు, స్పందతేమే దృఢం బాహు. అన్నయ్య, నా భుజం అదురుతోంది, ఎడమ భుజం. ఎడమ భుజం పురుషుడికి అదిరితే అది అశుభ సూచన, ఏదో దుర్నిమిత్తము, జరగకూడనిది జరుగుతోంది అని. ఉద్విగ్నమివమే మనః, నిష్కారణంగా నా మనసు తొట్టుపడుతోంది, తత్తరపడుతోంది, ఎందుకు ఉద్విగ్నతకి లోనవుతున్నాను. కాబట్టి ప్రాయశ్చాప్యనిష్టాని నిమిత్తాన్యుపలక్షయే, ఏదో భయంకరమైనటువంటి సంఘటన, మనసుకి పరివేదన కల్పించేటటువంటి సంఘటన జరగబోతోంది అని నాకు అనిపిస్తోంది.
ఇప్పుడు ఒక సంఘటన జరగబోతోంది, అదేదో చాలా క్లేశమైనటువంటి విషయమే, అందులోంచి బయటికి వస్తావా బయటికి రావా, అది ప్రధానం. జబ్బు వచ్చింది రైటే, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అది చేయించుకోండి అన్నారు. చేయించుకుంటే బతుకుతానా అండి అని అడుగుతారా లేదా? అడుగుతాం కదా, చేయించుకుంటే బతుకుతామా అండి అని అడుగుతారు. అలాగే బయటికి వస్తావా రావా, దుర్నిమిత్తం కనపడుతోంది, జరగకూడనిది జరుగుతోంది అని తెలుస్తోంది, బయటికి వస్తావా? కేవలం జరిగేది మాత్రమే చెప్తే బయటికి వస్తావో రావో చెప్పనటువంటి అసమగ్రత ఉన్నట్టు. సమగ్రత ఎప్పుడు ఉన్నట్టు? ఒక జరగకూడనిది జరుగుతోంది కానీ నువ్వు బయటికి వస్తావు అన్న విషయాన్నో బయటికి రావు అన్న విషయాన్నో కూడా చెప్పాలి. నిన్న రాముడు వస్తున్నప్పుడు మీకు నేను కొన్ని దుర్నిమిత్తాలు చెప్పాను. ఖచ్చితంగా ఏదో అమంగళం జరిగిపోయింది అన్నాడు రాముడు, ఏదో బాధాకరమైన విషయం జరిగిపోయింది, ఎందుకంటే శకునాలు అలా ఉన్నాయన్నాడు. సీతాపహరణం అయిపోయింది. ఇవాళ లక్ష్మణుడు చెప్తున్నాడు శకునాలు. ఇవాళ లక్ష్మణుడు చెప్పేటప్పుడు భయంకరమైనది జరుగుతుంది కానీ పైకి వస్తా ఉంటాడు. ఎందుకు పైకి వస్తారో ఇప్పుడు శకునం ఇంకొకటి చెప్తాడు. నేను అందుకే మీకు చెప్పింది, ఇంకా మళ్ళీ శకున శాస్త్రం ఏం మీరు చదవక్కర్లేదు, రామాయణం చదివితే శకున శాస్త్రం వచ్చేస్తుంది అంతే. రామాయణం చదివితే మీకు తెలియకుండా మీకు జ్యోతిషంలో కొన్ని విషయాలు తెలిసిపోతాయి. నిన్నను లేదు జటాయువు వింద ముహూర్తం గురించి మాట్లాడాడు. అందుకని ఏష వంచుల కోనామ పక్ష.